Hi viewers, నమస్తే, welcome to aadhan. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది? ఎక్కడ చూసినా మాఫియాలు, కుంభకోణాలు, అవినీతి, అక్రమాలు. ప్రధానంగా కాకినాడ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీద వస్తున్న ఆరోపణలు, అసలు అక్కడ జరుగుతున్న మాఫియా అవన్నీ కూడా తాజాగా వెలుగులోకి వస్తున్నాయి. అసలు వాటిపైన అసలు ఏమేం జరిగింది, ఏంటి, అక్కడ ఏమి లభించినాయి అనే అంశాలను మనకి తెలియచేయడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
ఇప్పుడు ఏదైతే రేషన్ మాఫియా అని చెప్పేసి అనుకుంటే అది ఒక రేషనే కాదు, ప్రతి ఒక్క దాంట్లో కూడా ఇమిడి ఉంది అనే వార్తలు వస్తాయి. ఒకటి, అసలు ఈ రేషన్ మాఫియా ఉందనే సంగతి ఇప్పుడు కాదు, ఎప్పుడో వారాహి యాత్రలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు అప్పుడే చెప్పారు.
ఫస్ట్ ఐడెంటిఫై చేశారు.
అవును, చేసి ఆయన రేజ్ చేశారు ఆ పాయింట్. సో ఇదంతా వాస్తవమే అన్నట్లుగా ఇప్పుడు ఆ వార్తలు బయటకు వస్తున్నాయి. దీనిపైన మీ విశ్లేషణ ఏంటండి?
డెఫినెట్గా అండి. ఇప్పుడు చట్టం దృష్టిలో ఎవరైనా సమానులండి. దశాబ్దాల కాలం పాటు వీళ్ళ ఆగడాలు సాగినాయి. ఫస్ట్ ఐడెంటిఫై చేసింది పవన్ కళ్యాణ్ గారు. అంటే వీళ్ళు మనం ఏం చేసినా కరెక్ట్ అనే ఉద్దేశంతో నియంతృత్వ పోకడలో వెళ్ళిపోయారు. అంటే 34,504 మెట్రిక్ టన్నుల నిల్వలు సీజ్ చేశారంటే ప్రజా పంపిణీ ద్వారా ప్రజలకు ఇవ్వాల్సిన బియ్యాన్ని రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు ఎక్కడున్నారు? భాస్కర్ రెడ్డి గారు ఎక్కడున్నారు?
పేద ప్రజలకు ఇవ్వాల్సిందే. అవును అవును
పౌర సరఫరాల శాఖ చైర్మన్, అంటే ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారి తండ్రి. దశాబ్దాల తరబడి ఆయన హవాలో జరుగుతుంది ఇది.
అవును.
వాళ్ళ బ్రదర్ వీరభద్రారెడ్డి rice millers association port కూడా ఆయన పరిధిలో ఉంటుంది.
వీరభద్రారెడ్డి వచ్చేసి rice owners president,
ఈయన ఇక అక్కడ అభినవ జగన్మోహన్ రెడ్డి గారు, అంటే గోదావరి జిల్లాలో Local CM అందరూ అంటారు అది.
local CM.
అంటే ఇప్పుడు ఎప్పుడు లేని విధంగా ఇప్పుడు ఈ కూటమి వచ్చిన తర్వాత పౌర అంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల అనుగుణంగా ప్రజల సొమ్ము మీరు చాలా సందర్భాల్లో మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. పక్కనున్న రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో నేను సీఎం అనే పెద్దదేం కాదు, కిరీటం ఏం కాదు, గుంపుకు మేస్త్రి అంటాడు. Is the custodian of the property Telangana state. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కస్టోడియన్గా ఒక ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ చూసుకోవాలి. ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ప్రజల సొమ్మును అలా కాపాడుతామని ప్రమాణం చేస్తారు. మరి వీళ్ళు ప్రజల సొమ్ముని మెక్కటానికే వచ్చారా? దాదాపు 35,000 మెట్రిక్ టన్నుల ఇది 159 కోట్ల విలువ చేసేది భారతదేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో లేదు సార్.
అవును,
మన తెలుగు రాష్ట్రాలే కాదు, ఇంత ఎత్తున భారీ ఎత్తున ప్రజలకి పంపిణీ చేయాల్సిన బియ్యాన్ని, రేషన్ బియ్యాన్ని పేద ప్రజలకి, పేద మధ్యతరగతి బిలో పవర్టీ లైన్ ప్రజలకి ఇవ్వాల్సిన బియ్యాన్ని మీరు, అది కూడా ప్రభుత్వం ఎంత ఖర్చు పెడుతుంది?
పేద ప్రజలకి. అవును
40 రూపాయలు ఖర్చు అవుతుంది, రూపాయికి ఇస్తున్నారు.
అవును అవును.
మీరు 90 రూపాయల నుంచి 100 రూపాయలకి అమ్ముతున్నారు ఆఫ్రికా కంట్రీ బంగ్లాదేశ్కి. ఈ డబ్బంతా దేనికి అంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు వీళ్ళు ఏమన్నా డబ్బు ఏం సంపాదించుకుని చివరికి పేపర్లు ఏమైనా తింటారన్నాడు. కరెన్సీ అంటే చిత్కాయితలు తెలుసా?
పేపర్లు ఎందుకండి, ఓ పని చేస్తే పోయిద్ది. ఇప్పుడు ఆ స్టాక్ ఏదైతే ఉందో దాంట్లో బస్తా బస్తా వండిచ్చి ఏ పూట కాపూట వండి వాళ్ళకే పెట్టేసేయాలి.
అవును,
మొత్తం తిన్నదా కూరుకోకూడదు.
దారుణం సార్. ప్రజల సొమ్ము ఇంత దారుణంగా ఏ ప్రభుత్వం చేయలేదండి. ఇంకోటి, ఈయన ఛార్జ్ తీసుకున్న పౌర సరఫరాల శాఖ మీద ఛార్జ్ తీసుకున్న మరుక్షణం మనోహర్ గారు రాష్ట్ర వ్యాప్తంగా 151 స్టాక్ పాయింట్ మీద రైడ్ చేశారు.
మనోహర్ గారు రైడ్ చేశారు.
ఎక్కడ చూసినా ఇదే. అంటే అవినీతులు తలాపానం తలప్పటికి అన్నట్టుగా
తిలా పాపం తలా పిడికిడు
అన్నట్టు వేలుడుకుపోయిందనమాట. ఇంత దారుణం. ఇప్పుడు మరి ఇన్ని శాఖల్ని బటన్ నొక్కాం, సంక్షేమం మాటన మేము ప్రజలకు చేరువయ్యాం, ఈ ఓట్లు మేము మంచి చేసి ఓడిపోయాం అంటున్నాడు నిన్న ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. మీకు అర్థమైందా? మంచి చేసి ఓడిపోయారంట.
అవును.
మంచి ఎవరికి చేశారు? ఇది మంచా?
దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటి అంటే ప్రజలను అవమానించినట్లుగా ఫీల్ అవుతున్నాను. మంచి చేసి ఓడిపోయానంటే మంచిని ప్రజలు ఆదరించట్లేదు అన్నట్టుగా ఆయన.
100% అనే కదా ప్రజల్నే దోషులుగా చేస్తున్నారు ఇక్కడ.
అదే అదే.
నీకు 151 సీట్లు ఇచ్చి 22 మంది ఎంపీలు ఇచ్చిన ప్రజల్నే ఇప్పుడు మీరు ఓడిపోయారని నైతిక బాధ్యత వహించి ప్రజల దగ్గరికి వెళ్ళి సరే ఏది తప్పయిందో రెక్టిఫై చేసుకొని, ఏది జక్కంపూడి రాజాలాగా లేకపోతే కేతిరెడ్డిలాగా రెక్టిఫై చేసుకొని ప్రజల దగ్గరికి వెళ్తే ప్రజలు ఆశీర్వదిస్తారు.
ఎగ్జామ్ రాసినోడిది కాదు తప్పు, కరెక్షన్ చేసినోడిది తప్పు. ఇప్పుడు ఆయన చెప్తుంది అదే.
అదే అదే అది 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 ఆ పొజిషన్లో ఉండి ఆయన అలా మాట్లాడతాం అని సహేతుకం కాదండి. ఎవరు కూడా ప్రజలు అది తీసుకోవట్లా.
అవును.
ఇంకా ఇంద్రబాబు ఇంకా వీళ్ళు ఓడిపోయి కూడా చంద్రబాబు నాయుడు గారికి హెచ్చరిక జారీ చేస్తామంటున్నారు. మరి ఏమంటారు దాన్ని? మరి నెల్లూరు జైలు సాక్షిగా ఒక వ్యక్తి ఈవీఎంలు ధ్వంసం చేసి వెళ్ళిపోతే అతని మీద 8 కేసులు పెడితే Election Commission of India article 324 ప్రకారం ఆయన
11 సీట్లకు పరిమితం అయితేనే హెచ్చరికలు జారీ చేస్తున్నారంటే, ఒకవేళ పొరపాటున రెండోసారి గనక సీఎం అయ్యి ఉంటే పరిస్థితి ఎట్లా ఉండేది?
రాష్ట్రం వదిలిపెట్టి పారిపోవాలి అందరూ, పార్టీలు అయ్యి ఉండే కాదు. అది పవన్ కళ్యాణ్ గారు ఎప్పటి నుంచి చెప్తున్నాడు ఆ మాట, ఎవరిని బతకనీరు కూడా అని చెప్పాడు.
అవును. అందుకని ఆయన ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వనన్న కట్టుబడి ఉంది.
చీలనమని అన్నాడు, మాట కట్టుబడి ఉన్నాడు.
అవును.
ఇంత దారుణం సార్. 4 సార్లు ఎమ్మెల్యే అయిన మీరు అమాయకుడు అని చెప్పే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన వల్ల ఎంతమంది బలైపోయారు?
అవును.
మీరు ఈవీఎంలు ప్రభుత్వ ఆస్తిని ధ్వంసం చేస్తే ఆయన మీద Election Commission of India, Election Commission of Andhra Pradesh చర్యలు తీసుకోమని చేస్తే బెయిల్ మీద వచ్చారు. బెయిల్ క్యాన్సిల్ చేసి నెల్లూరు జైల్లో ఉన్నాడు.
అవును.
ఆయన ఏం ప్రజల కోసం సేవ చేసి వెళ్ళాలి లోపలికి, ఆయన చాలా అమాయకుడు అని చెప్పేసి అంటున్నాడు. ఈవీఎంలు ధ్వంసం చేసే వ్యక్తికి కూడా సపోర్ట్ చేసినందుకు
మీకు ఈ మీమ్స్ ట్రోల్స్ వస్తున్నాయి చూసారా?
అండి.
ఆయన అమాయకుడు అనగానే ఆ వెంకీ సినిమాలో అనుకుంటే ఆడో గొప్ప వేదాంతి, ఈడో గొప్ప సిద్ధాంతి అని చెప్పేసి ఏవిఎస్ అన్న డైలాగ్ని వేస్తున్నారు, దాన్ని దీన్ని ప్రక్క పక్కన పెట్టి.
అవునండి. అంటే ఏదైనా కానీ సార్, ఒకటి మనం మూలాలు మర్చిపోకూడదు, ప్రజల విశ్వాసాన్ని మర్చిపోకూడదు. సుపరిపాలన అందిస్తే మళ్ళీ ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అందించేవాళ్ళు. మీరు సుపరిపాలన అందించలేదనేగా ప్రధాన ప్రతిపక్ష హోదా లేకుండా 11 సీట్లు పరిమితమైంది. ఇప్పుడు ఏంటంటే పౌర సరఫరాలు చాలా కీలకమైన శాఖ సార్ ఆంధ్రప్రదేశ్.
సో ఫైనల్గా ఇప్పుడు ఆ ద్వారంపూడి పరిస్థితి ఏమోబోతుంది అంటారు?
డెఫినెట్గా ద్వారంపూడి శిక్ష పడాల్సిందే. దాంట్లో ఉన్న వాళ్ళ నాన్నగారైనా, వాళ్ళ బ్రదర్ అయినా, ఆయనకు అనుబంధంగా ఆయన సపోర్ట్ చేసిన మిల్లర్స్ అయినా, అధికారులు, తూనికల కొనతలు శాఖలు, చివరికి ఇవన్నీ కూడా ఉంటారు.
అధికారులు,
వీళ్ళందరూ కూడా పాత్రలు ఆయన చెప్పినట్టు వినే వాళ్ళందరికీ కూడా దీంట్లో శిక్ష పడాల్సిందే. అది రూల్ ప్రకారం వెళ్తున్నారు. వీళ్ళు ఎక్కడెక్కడ స్టాక్ పాయింట్లు ఉన్నాయి, వీళ్ళ మిల్లులు ఏంటి, వీళ్ళ పేర్లు ఏంటి, ఎవరు బినామీలుగా ఉన్నారని మొత్తం తీస్తున్నారు. లోతుగా లోతుగా తీసి కేసు పుటప్ చేస్తున్నారు. ఈ రోజు రేపో.
సో యాజ్ అన్ అడ్వకేట్ చెప్పండి, ఎటువంటి కేసు అప్లికబుల్ అవుతాయి, ఆ శిక్షలు ఏ విధంగా ఉండబోవచ్చు?
డెఫినెట్గా సార్, ప్రజల సొమ్ముని, ప్రభుత్వ సొమ్ముని దోచేయటం ఇది ఒక రకంగా దేశద్రోహం కింద సార్. మన రాష్ట్రంలో పండిన పంటని ప్రభుత్వం ఇచ్చి, ప్రజల కోసం ఇచ్చి 40 రూపాయలు ఖర్చు పెట్టి ఆ బియ్యం ఇస్తుంటే రూపాయికి పేదవాడికి ఆ బియ్యాన్ని ఇతర దేశాలు తీసుకెళ్ళి చేస్తున్నామంటే భారతదేశానికి చెడ్డ పేరు తెచ్చినట్టుగా. ఒక రకంగా దేశద్రోహం కేసు కూడా పెట్టచ్చు వీళ్ళ మీద.
ఓకే.
ప్రభుత్వ సొమ్ముని ఇచ్చేయటం అక్రమంగా, దాని మీద శిక్షలు కఠినంగా ఉన్నాయండి. 4 బిల్బుల్ సెక్షన్స్ కూడా ఉన్నాయి. మరి ఏ సెక్షన్స్ పెడతారో దానికోసమే లేట్ అవుతుంది తప్పితే దీంట్లో మాత్రం rule is rule, rule for all. ఎవరు తప్పించుకోలేరు. ఎవరు ఎంతమంది ఎక్కడి నుంచి రికమెండేషన్ చేసినా ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారు పర్ఫెక్ట్గా ఉన్నాడు. నేను లంచం తీసుకోను అలా అని చెప్పేసి తప్పు చేస్తే ఎవరిని క్షమించేది లేదు.
అవును.
కండిషన్స్ అప్లై, చట్టం తన పని తను చేసుకుపోతుంది అన్నాడు.
తమ్ముడు తనవాడైనా ధర్మం తప్పడు.
దాంట్లో జనసేన కార్యకర్తన్నా ఆయన అరెస్ట్ చేయమంటాడు, అందులో డౌటే లేదు. మనం చూస్తున్నాం సార్.
అవునవునవును.
ఇప్పుడు పంచాయతీరాజులో నేను ఏదో నెల జీతం తీసుకుంటానన్న వ్యక్తే పంచాయతీలు మొత్తం చూసిన తర్వాత డబ్బులే లేవు, నా ఫర్నిచర్ నేను తెచ్చుకుంటాను, నా జీతమే వద్దన్నాడు.
అవును
అటువంటి వ్యక్తి ఈ రోజున 10 గంటలు 15 గంటలు రివ్యూ చేస్తా, మీకు మంచి పరిపాలన అందిస్తా, ఈ 5 సంవత్సరాలు మేము ప్రూవ్ చేసుకుంటాం, మీకు అంకితం అని చెప్పి పిఠాపురం ప్రజలకు ఆయన చెప్తా, ఒకవైపు క్షణం తిరిగి లేకుండా ఆయన ప్రక్షాళన చేస్తున్నాడు, అడవులు సంరక్షిస్తున్నాడు, ఒకవైపు పౌర సరఫరాలు కావచ్చు, ప్రకృతి కావచ్చు, ఎలా ఉండాలని ఆయన చెప్తున్నాడు.
అవును
ఒక ఆదర్శవంతమైన ఉప ముఖ్యమంత్రిగా, ఆదర్శవంతమైన మంత్రిగా ఈయన సెంట్రల్ కోసం వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని చూడండి, ఆయిల్ రిఫైనరీ కోసం భారత్ వాళ్ళు బాలశౌర్యులందరూ కలిసి సెంట్రల్ పెట్రోలియం శాఖ వెళ్తే 60,000 కోట్లతో మచిలీపట్నంలో ఒకటి రాబోతుంది.
అవును. ఓకే.
చాలా గుడ్ న్యూస్. దానివల్ల కొన్ని వేల మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుందండి.
అవునవును.
మచిలీపట్నం పరిధిలో పెట్రోలియం, భారత్ పెట్రోలియం రిఫైనరీ ఏర్పాటు కానుంది.
బీపీసీఎల్ అనుకుంటా.
బీపీసీఎల్ 2000 నుంచి 3000 ఎకరాలు అన్నారు.
రైట్.
ఇంతకంటే ఎక్కువైనా ఉంది ల్యాండ్ ఇస్తామని చెప్పి అక్కడ ఉన్న ఎంపీగా గతంలో చేసిన ఇప్పుడు మచిలీపట్నంకి వస్తుంది.
బీపీసీఎల్ మచిలీపట్నంకి వస్తుంది ఇప్పుడైతే. యాక్చువల్గా కాకినాడ కానీ వైజాగ్ కానీ అనుకున్నారు.
మచిలీపట్నం కన్ఫర్మ్ అయిపోతుంది.
బాలశౌరి గారు సామాన్యులు కాదు అయితే.
బాలశౌరి ఎందుకంటే సామాన్యులు కాదు, మొదటి నుంచి పట్టుకున్నాడు, అంతకుముందు ఎంపీ చేశాడు వ్యక్తి.
అవును
అతను వైసీపీ వాళ్ళు ఉపయోగించుకోలేదు. ఇప్పుడు జనసేన తరపున పవన్ కళ్యాణ్ తరపున నిలబడ్డాడు. ఆయన కూడా ఇక్కడ ఎట్లయితే మనోహర్ గారు పోరాడుతున్నాడు, అక్కడ సెంట్రల్లో తెలుసు ఎలా తెచ్చుకోవాలనేది.
అవునవును. తెలుసు, నేను ఆయన ఇంటర్వ్యూ కూడా చేశానండి ఆయనతో.
ఇప్పుడు చేశాడు హర్దీప్ సింగ్ సెంట్రల్ పెట్రోలియం శాఖ మంత్రి దగ్గరికి వెళ్ళి చంద్రబాబు నాయుడు బాలశౌరి కలిసి వెళ్ళి ఇక్కడ మీకు కావాల్సిన ఇంకో 1000 ఎకరాలైనా ఉంటుంది, ల్యాండ్ బ్యాంక్ ఉంది, పోర్టు ఉన్నది, ఇక్కడే పెట్టమని చెప్పారండి. 60,000 కోట్లతో పెట్టి విత్ ఇన్ 4 yearsలో కొన్ని వేల మందికి ఎంప్లాయ్మెంట్ వస్తాయి.
ఎంప్లాయ్మెంట్ వస్తుంది
ఇంకా మన కోస్తా తీర ప్రాంతం ఉద్యోగాలు కూడా వస్తాయి కదండి.
బ్రహ్మాండంగా.
మరి ఎందుకు ఈ 5 సంవత్సరాలు ఇట్లాంటి ఆలోచించలేకపోయారు జగన్మోహన్ రెడ్డి గారు?
ఆలోచించారు. ఇప్పుడు మన ద్వారంపూడి గారు ఏదైతే కాకినాడ పోర్టును ఎట్లా వాడారు, మైన్స్ని ఎట్లా వాడారు,
పెద్దిరెడ్డి గారు మైన్సే కాదు, ఇంకోటి ఉందిగా,
ఏదండి?
మైన్స్తో పాటు ఎర్రచందనం ఉంది కదండి
సో ఎక్కడికక్కడ అన్నీ బాగానే సర్దుబాటు.
అన్నాడు. తర్వాత ఇంకోటి ద్వారంపూడి మాటన అక్కడ ఉన్న పనిచేసే ఆ గోడౌన్స్లో దాని వెనక గంజాయి కూడా పండిస్తున్నారని చెప్పి ఒకటి వచ్చిందండి.
అవునవును. అది ఏంటంటే డంపింగ్ యార్డ్ ఉంది. ఆ డంపింగ్ యార్డ్ దగ్గర వాచ్మెన్ పెట్టారు. మామూలుగా డంపింగ్ యార్డ్ దగ్గర ఎవడన్నా ఉంటాడు అసలు కాపలాకి?
ఉండరు
కానీ అక్కడ ఒక వ్యక్తిని పెట్టారు. దాని లోపల గంజాయి పండిస్తున్నారని చెప్పేసి లేటెస్ట్గా రాత్రే న్యూస్ వచ్చింది నాకు ఒకటి.
సార్. ఏదైనా కానీ సార్ ఇది మామూలు ద్రోహం కాదు సార్ ప్రజలకు. చివరికి నేను హోమ్ మినిస్టర్ గారు చెప్తున్నారు, 6వ తరగతి 7వ తరగతి చదివేవాడు బ్యాగుల్లో కూడా గంజాయి ఉంటుందంటండి. ఇక వాడు ఆ గంజాయి మొత్తం ఏం చేస్తాడు? తల్లిదండ్రులు చంపేసే పరిస్థితి వస్తుంది.
అవును
అనువనువున గత ప్రభుత్వం 5 సంవత్సరాలు ప్రతి ఊరిలో గంజాయి అనేది విస్తరించి గంజాయి ఒక సాగు పంటగా చేశారు సార్. దీన్ని ప్రభుత్వం ఉక్కుపాదంతో మోపేయాల్సిందే. దీని వెనక ఎవరున్నా ఇది రాష్ట్రానికి చెడ్డ పేరు, దేశానికి చెడ్డ పేరు సార్.
అవును అవును
ఎక్కడ మూలాలన్నా ఆంధ్రప్రదేశ్లో ఉంటే, రాజధాని లేని రాష్ట్రం ఏదన్నా ఉందో ఆంధ్రప్రదేశే.
అవును
మూలాలన్నీ ఇటువంటి డ్రగ్స్కి, గంజాయికి ఇవన్నీ పట్టుబడితే ఎక్కడ చూసినా మూలాలు ఆంధ్రప్రదేశే కనపడుతుంది.
అవును అవును.
ఇది ప్రభుత్వాన్ని అణిచివేయాలి. దీని వెనక ఎవరున్నా కానీ శిక్ష పడాల్సిందండి.